మా వదిన అంత మంచిగా చెప్పినా కూడా మీరు మా వదిన మాట వినలేదు. అన్యాయంగా మా వదినను చంపేశారు సిఐ గారు, ఆవిడను వెంటనే అరెస్ట్ చేయండి అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. ఆవిడను ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఆవిడ మా సుమతి అత్తమ్మకు మహాలక్ష్మి అత్తయ్యను చంపాల్సిన అవసరం ఏంటి అని సీత అడుగుతుంది. ఇక పక్కనే ఉన్న చలపతి కూడా అవును సిఐ గారు, ఆవిడ అలాంటిది కాదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. రామ్ బావగారు ఏంటి అలానే చూస్తున్నారు? మహాని చంపిన ఈవిడ్ను అరెస్ట్ చేయమని చెప్పండి అని చెప్పి అర్చన చెప్తుంది. అవునన్నయ్య, ఈవిడ్ని వెంటనే అరెస్ట్ చేయాలి, లేకపోతే మనల్ని కూడా చంపేస్తుంది అని చెప్పి గిరి అంటాడు. మామ, వాళ్ళు చెప్పేది అబద్ధం, నిన్ను కాపాడిన సుమతి అత్తమ్మ మహాలక్ష్మి అత్తయ్య ప్రాణాలు ఎలా తీస్తుంది అని చెప్పి సీత అంటుంది. ఎలా తీసిందో మేము అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తాము, కానిస్టేబుల్స్ ఈవిడ చేతులకు బేడీలు వేసి జీపెక్కించండి అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్స్ వెళ్ళి సుమతి చేతికి బేడీలు వేస్తూ ఉంటే అప్పుడే శివకృష్ణ వస్తాడు. ఆపండి అని చెప్పి అంటూ ఉంటాడు. సీత పరిగెత్తుకుంటూ నాన్న అని చెప్పి శివకృష్ణ దగ్గరికి వెళ్తుంది. ఆవిడను అరెస్ట్ చేయడానికి వీల్లేదు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏంటి శివకృష్ణ, ఒక ఎస్ఐ అయి ఉండి సిఐ మాటనే కాదంటావా అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ఇక శివకృష్ణ సిఐ త్రిలోక్కి సెల్యూట్ చేస్తాడు. నేను ఒక అక్రమ అరెస్ట్ని అడ్డుకుంటున్నాను అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అక్రమమని ఎవరు చెప్పారు? అసలు నిన్నెవరు ఇక్కడికి రమ్మన్నారు? ఇది నేను డ్యూటీ చేయాల్సిన ప్లేస్ అయినా వచ్చావు కాబట్టి నీ చేతులతో నువ్వే ఈ విద్యాదేవిని అరెస్ట్ చెయ్యి అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ప్రతిసారి నా చేతులతో నిరపరాధులకి శిక్ష వేయించలేరు సార్ అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఈవిడ నిరపరాధని మీకు ఎవరు చెప్పారు? ఆ దేవుడు వచ్చి చెప్పాడా ఈవిడ మహాలక్ష్మి గారిని చంపిన హంతకురాలు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ఈవిడే మహాలక్ష్మి గారిని హత్య చేసిందని ఆ దేవుడు మీకు చెప్పాడా సార్ అని శివకృష్ణ అంటూ ఉంటే, మిస్టర్ శివకృష్ణ, నువ్వు నీ పై ఆఫీసర్తో మాట్లాడుతున్నావనే విషయాన్ని మర్చిపోకని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. నా పై ఆఫీసరే సార్, కాదనట్లేదు, కానీ ప్రశ్నించే హక్కు నాకు కూడా ఉంటుంది. ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పి మహాలక్ష్మి గారిని ఈవిడే చంపిందని మీరు అంటున్నారు అని శివకృష్ణ అంటూ ఉంటాడు. రెండు రోజుల క్రితమే మహాలక్ష్మి గారు ఈవిడ వల్ల ప్రాణహాని ఉందని నాకు కంప్లైంట్ ఇచ్చారు. అంతేకాదు, ఈవిడ మహాలక్ష్మి గారిని చంపేస్తానని వార్నింగ్ ఇచ్చి వీడియో కూడా నా దగ్గర ఉంది. ఆధారాలు చాలా, ఇంకేమైనా ఆధారాలు కావాలా అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. అక్కర్లేదు, మహాలక్ష్మి గారిని ఎవరూ చంపలేదు, కారు అదుపు తప్పి లోయలో పడింది, అందుకు ప్రత్యక్ష సాక్షి నేను, నా కల్లారా చూశాను. ఆ విషయం చెప్దామని నేను ఇక్కడికి వచ్చాను. మీరే ఈవిడ కారు లోయలోకి తోసింది అన్నట్టు క్రియేట్ చేస్తున్నారని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఈవిడ నీ చెల్లెలు అనుకుని నీ చెల్లెలకి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పి శ్రీ త్రిలోక్ అంటూ ఉంటాడు. నేను చట్టాన్ని కాపాడుతాను సార్, చుట్టాలని కాదు. తప్పు చేస్తే చుట్టాన్నైనా చూడను.
అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నేను నిన్ను నమ్మను, మహాలక్ష్మి గారి కారు లోయలో పడింది అనటానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అని సిఐ అడుగుతూ ఉంటాడు. సరే, ఈ మహాలక్ష్మి గారి కారుని లోయలో తోసింది అనటానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అని శివకృష్ణ అడుగుతుంటాడు. అత్తమ్మ ఉదయం నుంచి ఇంట్లోనే ఉంది, ఎక్కడికి వెళ్ళలేదు నాన్న అని సీత చెప్తూ ఉంటుంది. సుమతి గారు ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళలేదు అనటానికి ఇంట్లో ఉన్న వాళ్ళే సాక్ష్యం అని శివకృష్ణ చెప్పడంతో నేను పక్కా ఎవిడెన్స్తో వచ్చాను, అప్పుడు ఈమెను అరెస్ట్ చేస్తాను, రండి వెళ్దాం అని చెప్పి సిఐ త్రిలోక్ తన కానిస్టేబుల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా శివకృష్ణ జనార్దన్ దగ్గరికి వెళ్ళి, సారీ బావా, అంతా నా కళ్ళ ముందే జరిగిపోయింది, మహాలక్ష్మిని కాపాడదాం అనుకున్నాను, కాపాడలేకపోయానని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక సీత రామ్ బెంగళూరు ఆఫీస్ వాళ్ళతో ఫోన్ మాట్లాడినప్పుడు ఈరోజు మీటింగ్స్ ఏం లేవు మహాలక్ష్మి గారు, మాకు అసలు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మహాలక్ష్మి బెంగళూరుకి రాలేదు అని చెప్పిన విషయాన్ని గుర్తు తెచ్చుకుని అత్తమ్మ నాన్న మీరిద్దరూ ఒకసారి ఇలా రండి అని చెప్పి సీత పక్కకు తీసుకెళ్తుంది. ఏంటమ్మా సీత అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. నాన్న సమయానికి వచ్చి అత్తమ్మను కాపాడావు, లేకపోతే ఆ సిఐ త్రిలోక్ అత్తమ్మను అరెస్ట్ చేసేవాడా అని సీత చెప్తూ ఉంటుంది. అసలు మహాలక్ష్మి చనిపోవడం ఏంటి అన్నయ్య, తను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నాతో చాలా మంచిగా మాట్లాడింది, ఆ మాటలు నాకు ఇంకా కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. తను నన్ను సీతను ఇద్దరిని కూడా ఇబ్బంది పెట్టింది, పెట్టినా కూడా మేము తనని మారాలని చూసాం, కానీ తనకి ఇలాంటి పరిస్థితి రావాలనుకోలేదు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య చనిపోయి ఉండదు, ఏదో ఏదో జరిగి ఉంటుంది అని సీత చెప్తూ ఉంటుంది. లేదమ్మా సీత, నా కళ్ళ ముందే కారు లోయలోకి వెళ్ళిపోయిందని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. మహాలక్ష్మి అత్తయ్య కారు లోయలో పడిందో లేదో ఈ సిఐ త్రిలోకి వచ్చి అత్తమ్మను అరెస్ట్ చేస్తా అనటం ఏంటి నాన్న, నాకైతే కొంచెం కూడా అర్థం కావట్లేదు, ఇదంతా ఏదైనా ప్లాన్ ప్రకారం జరుగుతుందా అని సీత అంటుంది. లేదమ్మా సీత, మహాలక్ష్మికి తనకి ప్రాణహాని ఉందని కంప్లైంట్ ఇచ్చిందని ఆ సిఐ చెప్తున్నాడు కదా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఏదేమైనా సరే మహాలక్ష్మికి అలాంటి చావు వచ్చి ఉండకూడదు అని సుమతి అంటూ ఉంటుంది. సీత, నీ డౌట్లన్నీ కూడా ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరి ముందు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టకు, అసలే వాళ్ళు బాధలో ఉన్నారు, ఇప్పుడు మీరు ఓదార్పు ఇవ్వాలి కానీ ఇంత బాధ పెట్టకూడదు, ఎందుకైనా మంచిది, సిఐ త్రిలోక్ మళ్ళీ వస్తే కనుక నాకు ఫోన్ చేయండి, జాగ్రత్త అమ్మా అని చెప్పి శివకృష్ణ వెళ్తూ ఉంటాడు. ఇక శివకృష్ణ కాస్త దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి అమ్మ సుమతి నువ్వు జాగ్రత్త అని చెప్తూ ఉంటాడు. అన్నయ్య ఈ కథ ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో అని భయంగా ఉంది అని సుమతి చెప్తుంది. అన్నిటికీ సీత ఉంది కదా, సీత చూసుకుంటుందమ్మా అని చెప్పి శివకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి కార్ రిపేర్ చేసిన మెకానిక్కి మరొక షాప్లో పనిచేసే అతను పరిగెత్తుకుంటూ వచ్చి, అన్న ఘోరం జరిగిపోయిందన్న, మహాలక్ష్మి గారి కారు లోయలో పడిపోయిందంట, ఖాళీ బూడిదైపోయిందంట అని బ్రేకింగ్ న్యూస్ మెకానిక్కి చూపిస్తూ ఉంటాడు. ఒరే ఇది పెద్ద యాక్సిడెంట్గా, ఈ విషయం బయటికి ఎక్కడైనా తెలిసిందో మనం ప్రమాదంలో పడతాం, ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దురా అని చెప్పి మెకానిక్ చెప్తూ ఉంటాడు. సరే అన్న అని చెప్పి పని చేసే అతను అతను కూడా చెప్తూ ఉంటాడు. మరోవైపు సిఐ త్రిలోక్ లోయ దగ్గరకు వెళ్ళి కారుని పరిశీలిస్తూ ఉంటాడు. మహాలక్ష్మి గారు కారు చెప్పిన ప్లాన్ ప్రకారం కారుని లోయలోకి తోస్తా అన్నారు. మరి ఆ శివకృష్ణ ఏమో కారు అదుపు తప్పి లోయలో పడింది అంటున్నారు. మహాలక్ష్మి గారు చెప్పిన ప్లాన్ ప్రకారం కారు లోయలో పడిందా, లేకపోతే కారు నిజంగానే అదుపు తప్పి లోయలో పడిందా, ప్లాన్ ఏమైనా రివర్స్ అయిందా, ఏం జరిగింది ఉంటుంది అని సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మహాలక్ష్మి గారు కారు లోయలోకి తోసిన వెంటనే నాకు ఫోన్ చేస్తా అన్నారు, కానీ నాకు మహాలక్ష్మి గారు ఫోన్ చేయలేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు ఏం జరిగి ఉంటుంది? కారు అదుపు తప్పి లోయలో పడిపోతుంటే మహాలక్ష్మి గారు ఏమైనా కారు నుంచి బయటకు దూకారంటారా? ఏం జరిగింది అన్నది తెలియాలంటే ఫారెన్సిక్ వాళ్ళు వచ్చి అంతా పరిశీలిస్తే కానీ ఏదన్నా తెలియదు. కారులో మహాలక్ష్మి గారి బాడీ ఖాళీ ఉంటే గనక ప్లాన్ రివర్స్ అయినట్టే అని సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ పాటికి మహాలక్ష్మి గారి ఇంట్లో మహాలక్ష్మి గారి ఫోటో పెట్టి దండ వేసి ఉంటారు అని సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు జనార్దన్ వాళ్ళ ఇంట్లో మహాలక్ష్మికి ఫోటో పెట్టి ఫోటోకి దండ వేస్తారు. కుటుంబం అంతా మహాలక్ష్మి ఫోటో దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటారు. ప్రీతి, ఉషా కూడా వస్తారు. డాడీ, అమ్మ మనల్ని ఎలా వదిలిపెట్టి వెళ్ళిపోయిందో, పిన్ని కూడా మనల్ని వదిలి వెళ్ళిపోయిందని చెప్పి ప్రీతి అంటుంది. పెద్దమ్మ చివరి చూపు కూడా మనం నోచుకోలేదు చెప్పి ఉషా ఏడుస్తుంటుంది. మహా ఏం పాపం చేసిందని దేవుడు ఇలాంటి శిక్ష వేశాడు అని అర్చన అంటూ ఉంటుంది. వదిన లాంటి మంచి వాళ్ళు ఎక్కడా ఉండరు అని చెప్పి గిరి అంటాడు. సుమతి చనిపోయిన తర్వాత మహా నా జీవితంలోకి వచ్చింది. నన్ను ఇంటిని పిల్లల్ని సొంత మనుషుల్లా చూసుకుంది. ఇప్పుడు మహా లేకుండా నేను ఎలా బ్రతకగలను, ఈ ఇల్లు ఎలా ఉండగలదు అని చెప్పి జనార్దన్ ఏడుస్తూ ఉంటాడు. పేరుకే పిన్ని కానీ కన్న తల్లి కానీ ఎక్కువగా నన్ను ప్రీతిని చూసుకుందని చెప్పి రామ్ ఏడుస్తుంటాడు. ఈ ఇంటికి ఏదో శాపం తగిలినట్టు ఉంది. మొదట సుమతక్క పోయిన తర్వాత మహాలక్ష్మి పోయింది అని చలపతి అంటాడు. మహా చనిపోవడానికి కారణం ఈవిడే ఈవిడే అని చెప్పి అర్చన ఏడుస్తూ ఉంటుంది. అవును, ఈవిడ మన ఇంటికి రాకుండా ఉండుంటే గనక మహావదిన బ్రతుకుండేది అని చెప్పి గిరి అంటాడు. ఈవిడని అసలు ఇంట్లోకి ఎందుకు రానిచ్చారు నాన్న? పామును పక్కలో పెట్టుకుని పడుకుంటే అదే కాటేయకుండా ఉంటుందా ఏంటి అని చెప్పి ఉషా ఏడుస్తూ ఉంటుంది. మా అమ్మను చంపే, మా పిన్నిని కూడా చంపావు, మమ్మల్ని కూడా చంపే అని ప్రీతి సుమతి చేతులు పట్టుకుని తన గొంతు దగ్గర పెట్టుకుని నొక్కుతూ ఉంటుంది. అయ్యో ప్రీతి, మీ పిన్నిని నేను చంపలేదు, మీ అమ్మను కూడా నేను చంపలేదు, నేను అలాంటి దాన్ని కాదమ్మా అని సుమతి చెప్తుంది. నువ్వు అలాంటి దానివి కాదు, మా మహాన్ని చంపేస్తావా, బెదిరించావు, నా కళ్ళ ముందే బెదిరించావు అనుకున్న విధంగానే మా మహాన్ని చంపేశావు అని అర్చన అంటుంది. విద్యాదేవి టీచర్ మహాలక్ష్మి అత్తను చంపలేదు, కారు ప్రమాదవశాత్తు లోయలో పడింది, మా నాన్న చెప్తున్నారు కదా అని చెప్పి సీత అంటుంది. మీ నాన్న, ఆ విద్యాదేవి టీచర్, నువ్వు అంతా ఒకటే, మీరంతా కలిసి మహావదిని చంపేశారని గిరి అంటాడు. మహాలక్ష్మి చనిపోయినప్పుడు విద్యాదేవి టీచర్ ఇంట్లోనే ఉన్నారు, అనవసరంగా టీచర్ మీద నిందలు వేయకండి అని చలపతి చెప్తూ ఉంటారు. ఈవిడ లేకపోతే ఏంటి, కిరాయి రౌడీలతో చంపించిందేమో అని చెప్పి అర్చన అంటుంది. ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, ఈమెను ఇప్పుడే ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దాం అని చెప్పి ప్రీతి, ఉష విద్యాదేవి మెడ పట్టుకుని బయటకు గెంటుతూ ఉంటారు. ఆగండి, నేను చెప్పేది వినండి అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జనార్దన్ గట్టిగా ఆగండి అని చెప్పి అంటూ ఉంటాడు. అందరూ కూడా అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. పెద్దనాన్న, పిన్నిని చంపేసింది ఈవిడే, ఈవిడ మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటే మహాచావుకి విద్యాదేవి టీచర్కి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటారు. ఈవిడ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి ఉషా అంటుంది. ఆవిడ తప్పు లేకుండా ఆవిడని ఇంట్లో నుంచి బయటికి ఎలా గెంటేస్తావు? పిన్ని పోయిందని బాధ ఈవిడ పైన కోపంగా మార్చుకోవడం కరెక్ట్ కాదని చెప్పి రామ్ అంటాడు. ఇక సీత, సుమతి ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. మహాలక్ష్మి అత్తయ్య లేదంటే నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఎందుకు సీత అలా అంటున్నావు? ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఆ సిఐ త్రిలోక్ అలాగే మీ నాన్న ఇద్దరు కూడా మహాలక్ష్మి చనిపోయిందని చెప్తున్నారు కదా అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. ఇది దేవుడు రాసిన రాతలా అనిపించట్లేదు అత్తమ్మ, మహాలక్ష్మి అత్తయ్య స్క్రిప్ట్లా అనిపిస్తుంది. అన్నీ ఆలోచిస్తుంటే అదే రైట్ అనిపిస్తుంది అని సీత చెప్తుంది. ఈ టైంలో అలా అనకూడదు, కానీ పాపి చిరాయువు అంటారు కదా అత్తమ్మ అని సీత అంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.